Icon star Allu Arjun అరెస్ట్కి సంబంధించి ప్రస్తుతం సంచలనం అయితే రేగుతూ ఉంది. అటు ఇండస్ట్రీలో కావచ్చు, అభిమానుల్లో కావచ్చు, రాజకీయ వర్గాల్లో కావచ్చు, ఇది ఒక హాట్ టాపిక్గా అయితే మారింది. అయితే ఈ కేసు విషయానికి సంబంధించి ఒక బిగ్ ట్విస్ట్ అయితే చోటు చేసుకుంది. అదేంటంటే అసలు అల్లు అర్జున్ అరెస్ట్ కావడానికి కారణం ఏంటి మీ అందరికీ తెలిసిందే. డిసెంబర్ నాలుగో తారీఖున పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్కి అల్లు అర్జున్ వెళ్ళడం జరిగింది. ఆయన రాక వల్ల ఆయన అతన్ని చూడడానికి, అల్లు అర్జున్ని చూడడానికి అభిమానులందరూ ఎగబడడంతో అక్కడ ఒక తొక్కిసలాట చోటు చేసుకుంది. ఆ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందారు. ఆమెతో పాటు ఆమె కుమారుడు కూడా తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడి ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే ఈ రేవతి అనే మహిళ మృతి చెందిన కేసులో, తొక్కిసలాట కేసులో తమకు ముందుగా సమాచారం ఇవ్వకుండా అల్లు అర్జున్ థియేటర్కి చేరుకోవడం వల్లే అక్కడ తొక్కిసలాట చోటు చేసుకుందని పోలీసులు ఆయనపై కేసు నమోదైన కేసు లో భాగంగానే అల్లు అర్జున్ని ఈరోజు శుక్రవారం ఉదయం ఆయనని అరెస్ట్ చేయడం జరిగింది పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు. అయితే ఈ కేసులో తాజాగా మృతురాలు తొక్కిసలాటలో మృతి చెందిన రేవతి వాళ్ళ భర్త భాస్కర్ అయితే ఒక పెద్ద ట్విస్ట్ అయితే ఇచ్చారు. ఈ ఈ కేసును ఆయన విత్డ్రా చేసుకుంటున్న విత్డ్రా చేసుకోబోతున్నట్లు అయితే తాజాగా మీడియాకు వెల్లడించారు. టీవీలో అల్లు అర్జున్ అరెస్ట్ అయినట్లు తను చూశానని, అయితే ఈ తొక్కిసలాటకి అల్లు అర్జున్కి ఎలాంటి సంబంధం లేదని, నేను కేసు విత్డ్రా చేసుకుంటున్నానని ఆయన ఒక పెద్ద స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ భాస్కర్ చెప్తున్న స్టేట్మెంట్ ప్రకారం ఆయన కేసును కనుక వెనక్కి తీసుకుంటే అల్లు అర్జున్ విడుదలవుతారా లేదా అతన్ని కోర్టు మరి రిమాండ్కి తరలిస్తుందా, అసలు ఈ కేసు ఎటువైపు వెళ్తుంది అనేది మాత్రం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అయితే ఈ మొత్తం కేసులో ఇప్పటికే పోలీసులు థియేటర్ యాజమాన్యాన్ని కావచ్చు, అలాగే మరికొంతమంది నిర్వాహకులు కూడా గతంలోనే అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అలాగే ఈ కేసులో ప్రధాన నిందితుడిగా భావిస్తున్న అల్లు అర్జున్ని కూడా ఈరోజు విచారణ విచారణకు వస్తున్నట్లు చెప్పి పోలీసులు అతన్ని ఇంటికెళ్ళి, అల్లు అర్జున్ ఇంటికెళ్ళి అరెస్ట్ చేసి పోలీస్ వెహికల్లోనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. అక్కడ నుండి వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అలాగే అక్కడి నుంచి నాంపల్లి కోర్టులో హాజరుపరిచేందుకు కూడా అల్లు అర్జున్ అయితే తీసుకెళ్లడం జరిగింది. సో ఇలా ఒకవైపు అల్లు అర్జున్ కోర్టుకు తరలి తరలించిన క్రమంలో అతనికి రిమాండ్ విధిస్తారా లేదంటే బెయిల్ పైన విడుదలవుతారా అనే సస్పెన్స్ కొనసాగుతున్న తరుణంలోనే మృతురాలి భర్త భాస్కర్ ఎవరైతే ఉన్నారో ఆయన మాత్రం ఈ కేసుకి అల్లు అర్జున్కి ఎలాంటి సంబంధం లేదు, ఒకవేళ మా కేసు వల్లే ఆయన అరెస్ట్ అయి ఉంటే నేను కేసును విత్డ్రా చేసుకుంటాను అని కూడా భాస్కర్ రావు వెల్లడించడం జరిగింది. ఇప్పుడు భాస్కర్ రావు తీసుకున్న ఈ నిర్ణయం వల్ల ఒకవేళ ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసుని వాపస్ తీసుకుంటే కనుక మరి అల్లు అర్జున్ బయటకు వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఏమవుతుందో చూడాలి. అయితే మృతురాలు రేవతి మృతి చెందిన తర్వాత ఆ విషయం సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు బాగా వైరల్ అయ్యి అల్లు అర్జున్ పైన విమర్శలు వచ్చిన క్రమంలో అల్లు అర్జున్ స్వయంగా ఒక వీడియోను కూడా రిలీజ్ చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఈ దుర్ఘటన జరగడం అనేది చాలా బాధాకరమైన అంశం. అయితే ఆ మృతుల కుటుంబానికి తను సా సానుభూతి తెలియజేస్తూ, అలాగే మృతురాలి కుటుంబానికి, రేవతి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని, తక్షణ సహాయంగా నష్టపరిహారంగా ఇరవై ఐదు లక్షలైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా అల్లు అర్జున్ అయితే వెల్లడించడం జరిగింది. అయితే ఇప్పుడు మృతురాలి భర్త భాస్కర్ రావు తీసుకున్న నిర్ణయం మాత్రం ఈ హోల్ ఎపిసోడ్లో ఒక పెద్ద ట్విస్ట్గా అయితే మారింది. మరి చూడాలి, అల్లు అర్జున్ని కోర్టు రిమాండ్కి విధిస్తుందా లేదా ఈ భాస్కర్ కేసు విత్డ్రా చేసుకుంటే మాత్రం మరి ఈ కేసులో ఎలాంటి పురోగతి ఉంటుందనేది మాత్రం వేచి చూడాల్సిందే.